కాలనీలో వైన్స్ ఏర్పాటుకు అడ్డు రావద్దని ఎమ్మెల్యే అనుచరుడు కాలనీ వాసులను హెచ్చరించాడు. హస్తినాపురం డివిజన్ శ్రీరమణ కాలనీలో నూతనంగా వైన్స్ ఏర్పాటు చేశారు. దీంతో కాలనీ వాసులు అభ్యంతరం తెలిపారు. వైన్స్ దుకాణం ముందు కాలనీ వాసులు ఆందోళన చేశారు. ఈ సమయంలో ఎక్సైజ్ అధికారులు వైన్స్ దుకాణం పరిశీలించి వెళ్లారు. దీంతో ఎమ్మెల్యే అనుచరుడు బీఆర్ఎస్ నేత కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం డైరెక్టర్ శ్రీనివాస్ యాదవ్ కాలనీ వాసులు భయభ్రాంతులకు గురి చేస్తారు. వైన్స్కు అడ్డు రావద్దని హెచ్చరించాడు. ఎమ్మెల్యే దగ్గరికి ఎవరెవరు వెళ్తున్నారో తనకు తెలుసని బెదిరింపులకు గురి చేస్తాడు.
శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో గుడి దగ్గరున్న వైన్స్ని, గుడి దగ్గరున్న వైన్స్ని.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి